హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? ఉల్లి ఆకు కోడిగుడ్డు కర్రి. ఉల్లి ఆకు చెత్త లేకుండా వాడిపోయిన ఆకులు గిన్నె తీసేసి ఒక పిరికెడు తీసుకున్నా. కోడిగుడ్లు 3 తీసుకున్నా, కొత్తిమీర కొంచెం తీసుకున్నా, పావు టీ స్పూన్ పసుపు, కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, పచ్చిమిర్చి 2 కట్ చేసి పెట్టుకున్నా. ఉల్లాకు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ కూర చాలా టేస్ట్ ఉంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఉల్లాకు ఈ సీజన్లోనే దొరుకుద్దండి, తర్వాత దొరకదు. ఏ సీజన్లో దొరికేటివి ఆ సీజన్లో వండుకొని తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. కట్ చేసిన ఉల్లి తరగంతా గిన్నెలో వేసుకొని మిగతాది కూడా కట్ చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. కట్ చేసిన ఉల్లి తరుగులో వాటర్ పోసుకొని కడిగి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఉల్లి తరుగు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ కూర మీరు కూడా వండుకొని చూడండి, టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వండుకొని తినాలి అనేటట్టు ఉంటుంది, అంత బాగుంటుంది ఈ కూర. కలపడం అయిపోయింది. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి కలుపుకొని పసుపు వేసుకోవాలి.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం వేసాం కదా, ఇందులోనే వాటర్ ఊరుతున్నాయి. ఇందులో వాటర్ పోయవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఒక 3 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి అడుగంటకుండా ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అంతా కొద్దిగా ఇంకిపోయింది కదా, ఇప్పుడు కోడిగుడ్లు కొట్టిపోయాలి. కోడిగుడ్లు కొట్టిపోసినాక ఎమ్మడే కలబెట్టకూడదు, కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. మంట కొద్దిగా తగ్గించుకోవాలి. మూత తీసి అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ అంతా ఇనికింది, కూర అంతా దగ్గర పడ్డది. ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి.
అంతేనండి, అయిపోయింది ఉల్లాకు కోడిగుడ్డు కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.